లండన్లో బీఆర్ఎస్ పై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్ అయ్యారు. రేవంత్ మాటలు సీఎం హోదాకు తగ్గట్టు లేవంటూ అహంకారంతో మాట్లాడుతున్నారని చెప్పారు. బీఆర్ఎస్ ను వంద మీటర్ల దూరంలో బొందపెట్టడం కాదని, హామీలు అమలు చేయకపోతే కాంగ్రెస్ ను ప్రజలే బొందపెడతారంటూ విమర్శించారు. కాంగ్రెస్ లో రేవంత్ ఎక్కువ రోజులు ఉండలేరని, ఆయన బ్లడ్ లోనే బీజేపీ ఉందంటూ ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
కొద్దిసేపటి క్రితం బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ పార్టీ సన్నాహక సమావేశంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. రేవంత్ చేసిన వ్యాఖ్యలను తప్పుపట్టారు. రేవంత్ రెడ్డి లండన్ లో మాట్లాడుతూ బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ పార్టీని వంద మీటర్ల లోతులో తొక్కుతానన్న ఆ వ్యాఖ్యలపై కేటీఆర్ సీరియస్ గా స్పందించడం జరిగింది. వంద రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే ఆ పార్టీనే వంద మీటర్ల లోతుకు ప్రజలు బొంద పెడతారని కేటీఆర్ వ్యాఖ్యానించారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలు కోసం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సాధ్యం కాదని, త్వరలోనే కేటీఆర్ రేవంత్ రెడ్డి తట్టాపారా వదిలేసిపోవడం ఖాయమని కేటీఆర్ అభిప్రాయపడ్డారు. దీంతో పాటు ఢిల్లీలో మోడీ, తెలంగాణలో రేవంత్ ఒకే లా వ్యవహరిస్తున్నారని, బీజేపీ ఈ బ్లడ్ ఉన్న రేవంత్ రెడ్డి ఎప్పుడో నా ఓసారి ఖచ్చితంగా బీజేపీ గుడికి చేరడం ఖాయమని, తెలంగాణలో రేవంత్ ఏక్నాథ్ షిండేగా మారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చుతారన్న వ్యాఖ్యలు కేటీఆర్ చేయడం జరిగింది. దీంతో రాజకీయంగా కేసీఆర్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. రేవంత్ తన స్థాయికి తగ్గట్టు మాట్లాడకుండా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న తన స్థాయికి తగ్గట్టు వ్యవహరించడం లేదన్న ఘాటుగా కేటీఆర్ విమర్శలు చేశారు.
right, thank you Srikanth.